హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi lifestyle. ఈరోజు వీడియోలో నోట్లో వెన్నలా కరిగిపోయే కొబ్బరి జున్ను రెసిపీని చేసి చూపించబోతున్నానండి. నార్మల్గా మన ఇంట్లో పండగలప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతుంది కదా, అలాంటప్పుడు కేవలం మూడు పదార్థాలతోనే ఈజీగా ఈ జున్నుని చేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక మీరు కూడా ఈజీగా చేసేస్తారండి. అలాగే ఒకసారి రుచి చూశాక మీరు ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది కొబ్బరి జున్ను. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి జున్నుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం కొబ్బరి జున్ను చేసుకోవడానికి ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయని పగలకొట్టి దీనిలో ఉన్న కొబ్బరి ముక్కలను తీసుకోండి. ఇక్కడ బ్యాక్ సైడ్ బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని రెండు కప్పుల దాకా వాటర్ని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వాష్ చేసిన క్లాత్ని ఇలా గిన్నెపై పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలను పోసి బాగా ఇలా ప్రెస్ చేయండి. పాలన్నీ ఇలా గిన్నెలోకి వచ్చాక మరలా ఈ కొబ్బరిని మిక్సీలోకి వేసుకొని మరొక కప్పు నీళ్లు పోసుకొని మళ్ళీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి నీళ్లు పోయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే గనక కొబ్బరిని ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చండి. మీకు ఇలా క్లాత్లో వడగట్టడం కష్టంగా ఉంటే గనక టీ వడగట్టుకునే ఫిల్టర్ని తీసుకొని ఇలా పైన ఒక స్పూన్తో ప్రెస్ చేస్తే కొబ్బరి పాలంతా ఈజీగా ఫిల్టర్ అయిపోతుందండి. ఇలా మొత్తం కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ చేసుకొని రెడీ చేసేసుకుందాం. చూడండి, ఈ పాలు కూడా మరీ పల్చగా కాకుండా చిక్కగా వచ్చాయి కదా. ఇలా పిండి తీసుకున్న ఈ పాలని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా చక్కెరని వేసుకోండి. ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకోండి. ఇప్పుడు మనం పిండుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలను కొంచెం ఇందులోకి పోసి కార్న్ఫ్లవర్ చక్కెర కరిగేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేశాక మనం పక్కన పెట్టుకున్న మిగతా కొబ్బరి పాలను ఇందులోకి వేసేసుకోండి. మనం మొత్తం పాలతో మొక్కజొన్న పిండి వేస్తే ముద్దలు ముద్దలుగా సరిగ్గా కలిసిపోదండి. కాబట్టి ఇలా కొంచెం తీసుకొని కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి తొందరగా గట్టిపడుతుంది. అలాగే ప్రాసెస్ అంతా కూడా నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో అయిపోతుంది. తొందరగా అయిపోతుంది కాబట్టి మనం దగ్గరుండి కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్నాక కొంచెం గట్టిపడడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ బాగా ఉడికించండి. ఇందులోకి మీరు ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చండి.
ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించండి. మీరు ఏమాత్రం కలపకపోయినా మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక కొబ్బరి జున్ను పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక స్టీల్ గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ గిన్నెలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసి వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కావాలంటే గ్లాస్ బౌల్లో కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు బయట ఉంచి వన్స్ చల్లారాక ఒక గంట పాటు ఫ్రీజర్లో ఉంచి తీసుకోండి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి రివర్స్లో తిప్పామంటే చాలా ఈజీగా గిన్నె నుండి ఊడి వస్తుందండి. చాలా టేస్టీ రెసిపీ, అలాగే హెల్దీ అనమాట. ఇలా మనం నైఫ్తో అయినా లేక డైరెక్ట్గా స్పూన్తో అయినా తీసుకొని తినేయచ్చు. అంత సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. సో మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో మళ్ళీ నాకు షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.